హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs 143. ఈరోజు కూడా ఒక మంచి హెల్దీ లాంటి రెసిపీ అయితే చూడండి. ఈవినింగ్ స్నాక్స్ అన్నమాట. atukulamixture అమ్మ అయితే సూపర్గా చేసింది, ఒకసారి చూసేసేయండి. సూపర్గా అయితే ఉండిద్ది. పిల్లలకి సాయంత్రం పూట ఇలా చేసి పెట్టడం, సెలవుల్లో చేయడం ద్వారా పిల్లలకి బయట ఫుడ్ అనేవి తగ్గించి ఇంట్లోనే ఇలాంటి మంచి మంచి ఫుడ్స్ అనేవి తయారు చేసి పెట్టడం ద్వారా పిల్లలు హెల్తీగా అయితే ఉంటారనమాట. దీనికోసం ఏమేమి కావాలో చూసేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దబ్బా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియోస్ చేసినా మీ వరకు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇక అమ్మ అయితే ఇక వీటికి కావాల్సిన పదార్థాలు ఇక అన్నీ పొయ్యి కూడా అంటించేస్తుంది. మా పల్లెటూరులో పొయ్యిలు అయితే ఇలానే ఉంటాయి అబ్బా. నేనైతే రోజు ముగ్గేస్తున్నాను చూసారా, అవి ముగ్గులు నాయి అనమాట. అమ్మని ఏమంటే నువ్వు వెయ్యి అనిద్ది, ఇక నేనే వేస్తూ ఉన్నాను ముగ్గులు అయితే. ఇక అమ్మ అయితే పొయ్యి ముట్టిచ్చేస్తుంది.
మావ్ ఏం చేస్తున్నా?
atukulamixture.
atukulamixture చేస్తున్నావా? ఓకే. ఎందుకని ఈరోజు ఉపవాసం అని రెసిపీస్ లేవా?
ఏం లేవు ఇవాళ.
అందుకని పిల్లల కోసం స్నాక్స్.
అంతవరకు.
వీటి కోసం అయితే అమ్మ పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా అయితే కట్ చేసుకుంటుంది. కరివేపాకు కావాల్సిన అన్నీ కూడా తీసుకొచ్చేసాను. అంతలోకి ఇక్కడ పొయ్యి కూడా ముట్టించేసింది. బాండి అయితే పెట్టేస్తున్నాను చూడండి. చాలా అయితే సింపుల్ అబ్బా, పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు. హెల్తీగా అయితే చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం అలా చేసుకుంటే మాత్రం పిల్లలకి మంచిగా హ్యాపీగా అయితే తినేస్తారు. స్నాక్ ఐటెం లాగా అయితే. atukulu అంటే ఎవరికి ఇష్టం ఉండదు. నా ఫేవరెట్ atukulu పాలల్లో నంచుకొని కొంచెం షుగర్ వేసి చిన్నప్పటి నుంచి తినేదాన్ని. ఇక ఇప్పుడైతే తినడం లేదు, ఎందుకంటే చిన్నప్పుడు వడ్లు అమ్మేవాళ్ళు.
పిల్లల కోసం ఇన్స్టెంట్గా చేసుకునే ఒక చిన్న చాలా సింపుల్ అన్నమాట phoha mixture అంటారు కదా, atukulamixture, అదైతే అమ్మ తయారు చేసేస్తుంది. చూసండి, చాలా సింపుల్గా. మామూలుగా స్వీట్ షాప్స్ ఉంటాయి కదా షాపుల్లో బయట, అలా అయితే వస్తాయి అన్నమాట. ఇదా పొయ్యి మంటేసింది, బాండి అయితే పెట్టేసింది. మండిందా? ఆయిల్ పోస్తున్నాను. మనమైతే ఎక్కువ తయారు చేయట్లేదు కాబట్టి ఇంత ఆయిల్ చేసి దాంట్లో ఇలా డీప్ ఫ్రై చేసేలా లేదు, కొంచెం కొంచెమే కాబట్టి కొంచెం ఆయిల్ పోసేసి అన్నిటిని డీప్ ఫ్రై చేసుకుందాం. మాడిపోకుండా చూసుకోవడమే. ఫస్ట్ పల్లీలు వేద్దాం, ఎందుకంటే ఇవి వేగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి.
నూనె వేడైపోయింది, మాడిపోకుండా దగ్గరే ఉండి అన్నీ అయితే ఇట్లా తీసుకోవాలి. పొద్దున్నే ఈరోజు గుడికి కూడా వెళ్ళలేదబ్బా, చలి చలిగా ఉందని చెప్పి నేనైతే వెళ్ళలేదు. స్వామి అయితే వెళ్ళారు, ఉత్తర ద్వార దర్శనం అయితే స్వామి అయితే చేసి వచ్చారు. ఆయన దర్శనం చేసుకొచ్చి ఆయన కాళ్ళకి నేను మొక్కాను, నువ్వు వెళ్తే ఒకటి నేను వెళ్తే ఒకటే స్వామి అని. కాకపోతే వెళ్దాం అనుకున్నా, పిల్లలకి తెల్లవారుజామున కదా, వాళ్ళకి తోడు లేకుండా ఎవరు, ఆయన వెళ్తే నేను ఉండాలి, నేను వెళ్తే ఆయన ఇంట్లో కాపలా పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పి. వీటిని డైరెక్ట్గా నూనెలో ఇలా వేస్తే మాడిపోతాయి వద్దు అని అంటారు, మనం కొంచెమే కాబట్టి వేస్తున్నాను అనమాట. అదైపోతే ఇది తీసుకో, అన్నీ దీంట్లో తీసుకుందాం అన్నీ. ఊహల మరి ఉయ్యాల ఆట ఊహల మరిచాయే గాయి గాయి. నోట్లోకి వెళ్ళిపోతుంది అలవాట్లో పొరపాటు, ఉపవాసం ఉన్నానని మర్చిపోతాను. ఉపవాసం ఉంటే పాలు పండ్లు అవన్నీ తీసుకొని ఉండొచ్చు అంటారు, కానీ మనం ఎప్పుడో మామూలుగా కార్తీక మాసంలో పౌర్ణమి సోమవారాలకు కూడా కొంచెం ఏమి తినకుండానే ఉంటాను. మ్యాక్సిమం వాటర్ మాత్రమే తాగుతాను. ఆ ఒక్క పూటన్నా కొంచెం బాడీకి రెస్ట్ ఇద్దామని అంతే. పుట్నాలు ఇవ్వమంటే, పుట్నాలు పప్పు ఇవ్వమంటే ఆయన చూసారా, ఓన్లీ పుట్నాలే వేసేసారు. ఏముందిలే, మా పిల్లలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయని తింటారేమో, ఎట్లా అంటే పగిలిపోతున్నాయి కదా.
శనగలు, అవి శనగలు అంటారు.
శనగ కాదు పుట్నాలు.
ఇక మా చిన్నప్పుడు ఏం జరిగేదంటే అమ్మ బొడ్లు అలా తీసుకునేదన్నమాట, కొనేసి మిల్లు పట్టించేది atukulu. ఇప్పుడు ఏమో అసలు మామూలుగా కొనుక్కుంటున్నాం బజార్లోనే, మానికి 100 రూపాయలంట. ఇక అలా కొనుక్కుంటున్నాం అయితే మేమైతే. అప్పుడు చిన్నప్పుడు రోజుల్లో అయితే వడ్లు అమ్మేవాళ్ళు, ఇప్పుడు ఏమో మరి అలా ఎవరు అట్లా ఉండట్లేదంట. ఇక దీనికోసం పచ్చి వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, వాటిని ఎర్రగా మంచిగా వేయించేసుకున్నాం. మామూలుగా ఎక్కువ మొత్తంలో చేసుకున్నట్లయితే ఎక్కువ ఆయిల్ని డీప్ ఫ్రై చేసుకొని బాగా వేయించుకొని దాంట్లో ఇవన్నీ ఒక చిల్లుగంట లాంటిది పెట్టేసి దాంట్లో డైరెక్ట్గా వేస్తే ఊరికినే బాగా మసిలిపోయే నూనెలో వేస్తే మాడిపోతాయి అని చెప్పి ఒక చిల్లులు గరిటె లాంటి దాంట్లో ఉంచి వేయించేవాళ్ళు. మనం కొంచెమే చేస్తున్నాం కాబట్టి ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో అన్నీ దోరగా వేయించుకుంటున్నాను. చూసేయండి, దీంట్లో వేసేసుకునే అలా ఇక వేరుశనగ గుళ్ళు, పచ్చి వేరుశనగ గుళ్ళు, ఇక పుట్నాల పప్పు, తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు కూడా చాలా అయితే బాగుంటాయి ఈ అటుకుల మిక్చర్లో. కిస్మిస్లు కూడా ఎర్రగా వేయించేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని సన్నగా ముక్కలు కోసి అది కూడా వేయించుకోవాలి. కరివేపాకును వేయించుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ఆ ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత చిన్నులపాయని కొంచెం మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇదన్నీ కరివేపాకు ఇవంతా ఇలా వేయించుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక వచ్చేసరికి atukulu కొంచెం పలచగా పేపర్ atukulu అంటారు, అలాంటివి కాకుండా నాటు atukulu అంటారు, అవి కనుక భలే టేస్టీగా అయితే ఉంటాయి అన్నమాట. వాటిని ఒకసారి జల్లించుకోవడం ద్వారా దాంట్లో కొంచెం కింద చిన్న పొట్టుగా ఉంటుంది, ఆ పొట్లు ఏం లేకుండా అమ్మ అయితే ఆల్రెడీ ఇక చాట్లో ఇసిరింది. ఇక చూసారా, ఇవి కూడా వేసేసి మంచిగా వేయించుకోవడమేనబ్బా. చూసారా, అక్కడక్కడ కొంచెం atukulu ఉంటే భలే పేలాల్లాగా వేగుతున్నాయి. ఎక్కువ నేనైతే డీప్ ఫ్రై లాగా చేయట్లేదు, ఏవి కూడా కొంచెం ఆయిల్ వేసి దాంట్లోనే అయితే చేసేసుకుంటున్నాను. మీరు కనుక ఎక్కువ కనుక తీసుకున్నట్లయితే మిక్చర్ని ఇక డీప్ ఫ్రై లాగా సగం బాండీకి నూనె పోసి ఒక చిల్లులు గరిటె తీసుకొని ఇప్పుడు మనం ఏవైతే వేయించున్నామో అవన్నీ కూడా ఆ గంటలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని ఆ మరిగిపోతున్న వేడైన నూనెలో పెట్టి ఒక 5 నిమిషాల్లో పచ్చివాసన పోయేలాగా పెట్టుకొని ఇక తీసేసుకోవడమే ఒక దాంట్లోకి. ఇక మనమైతే కొంచెమే కాబట్టి చేస్తుంది, ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసేసి అన్నిట్లో ఈ పుట్నాల పప్పు అసలు ఎక్కువ మనం వేయించుకోవడానికి కూడా ఏం లేదు, జస్ట్ అట్లా వేసి అట్లా తీయడమేనమాట. వీటిల్లో కల్లా ఓన్లీ వేరుశనగ గుళ్ళనే ఎక్కువసేపు కొంచెం లోపల దాకా పచ్చిదనం ఉంటుంది కాబట్టి వాటిని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసి మంచిగా వేయించుకోవడం ద్వారా మరింత టేస్ట్ అయితే వస్తుంది ఈ atukulaupma. ఇంకా అటుకులతో ఉప్మా కూడా చేసేస్తాను నేనైతే. మీరేమేం చేసుకుంటారు అసలు అటుకుల్ని స్నాక్స్గా? భలే అటుకుల వడలు కూడా చేశాను ఇదివరకు అయితే నేను. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్స్లో, అంటే నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడన్నా షేర్ చేస్తాను. అటుకుల పులిహోర, atukulaupma, atukula payasam కూడా చేస్తాను. అబ్బా అవన్నీ చాలా అయితే బాగుంటాయి అటుకులతో. తర్వాత ఇక అటుకులను కూడా ఇట్లా వేసేసి మంచిగా ఎర్రగా వేయించేసుకోవడమే, కొంచెం ఆయిల్ వేసి. ఇక తర్వాత దీంట్లోకి ఒక మనం కారం ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ఒక 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు అనేవి, జీలకర్ర కూడా ఇప్పుడు వేసాను కదా, ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు ఈ మూడు కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవడం. లేకపోతే ఇట్లా అమ్మ అయితే చూసారు అట్లా రోట్లో అయితే దంచేసేస్తుంది. ఇది మొత్తం కూడా ఆల్రెడీ మనం మొత్తాన్ని ఇప్పుడు ఏవైతే తీసుకున్నామో అన్నిటినీ కూడా వేడి చేసుకున్నాం కదా, వేడి చేసి పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు కొంచెం నూనె ఉంటుంది, ఆ నూనెలో ఇక చిన్నులపాయల్ని కొంచెం మెత్తగా దంచుకొని ఆ చిన్నులపాయల్లో ఈ కారాన్ని కూడా వేసి మొత్తం అంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించేసేయడమే. చూసారా, ఇప్పుడు లాస్ట్లో ఎందుకు వేయాలి అని అంటే ఈ అటుకుల్లో కొంచెం పిండిలాగా ఉంటుంది, అది నూనె అంతా ఇట్లా అవుతుంది అనమాట. అందుకని అన్నీ వేయించాక లాస్ట్లో అయితే వేసాను. తర్వాత ఇక లాస్ట్లో చిన్నులపాయ రెబ్బలు భలే కమ్మగా ఉంటాయి అబ్బా, నాకైతే ఇష్టం అనమాట ఇది చిన్నులపాయ వాసన. అందుకని మళ్ళీ బూందీలో కూడా ఇలానే కలుపుతారు లాస్ట్లో, బూందీ దూసేసిన తర్వాత దాంట్లోకి. సో ఈ చిన్నులపాయలు ఇక ఇందాక నూరిన కారం రెండు పచ్చివాసన పోయేంత దాకా ఉంచేసి ఇప్పుడు మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా బాండీలో వేసేసుకొని, లేకపోతే ఈ కారాన్ని ఈ దీనిలో వేసుకొని ఏదైనా చేసుకోవచ్చు. ఈ బాండీలోకి మొత్తం పోయొచ్చు, లేకపోతే ఈ గిన్నెలోకి ఆ కారం వేయొచ్చు. అమ్మంది బాండీలో వేసేద్దామంది. ఇక మొత్తం ఏవైతే వేయించుకొని పెట్టామో అన్నిటినీ కింద నుంచి పైకి మొత్తాన్ని కలిపేసి 1-2 సార్లు మంచిగా సర్వ్ చేసుకోవడమేనమాట. దీంట్లో కొంచెం అటుకులు తగ్గినట్లుగా అనిపించాయి అంతే, ఎందుకంటే మనం అటుకులు అనేవి తక్కువ, ఒక పావు కిలోనే తీసుకున్నాం. మిగతా అన్నీ కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. మిగతా ఈ పప్పులు పిల్లలు ఎక్కువగా తింటారు అన్నట్లు ఎక్కువ ఎక్కువ వేసాను. అటుకులు అయితే తగ్గినాయి అనమాట. కానీ టేస్ట్లో అదిరిపోయింది అబ్బా, సూపర్ అంటే సూపర్, చాలా అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా, ఇది అటుకుల సీజనే కాబట్టి ఒకసారి ట్రై చేసేయండి. మాకు అటుకులు వచ్చాయి, చూడాలి ఎక్కడన్నా అమ్మ వడ్లు ఎవరన్నా అమ్ముతారేమో కనుక్కుంటానంది.
సింపుల్గా అయితే వచ్చింది. ఒక స్పూన్ ఇదంటే ఉపవాసం ఉన్నానని చెప్పలేదు.
అసలు ఇప్పట్లో ఎవరు అమ్మటం లేదు.
చాలా అయితే బాగుంది.
మామూలుగానే వెళ్ళి ఇక మిల్లు దగ్గరికి అటుకులు మాని.